హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటి అని అంటే, విమర్శలు తిరస్కారాలు తీసుకోగలిగినప్పుడే మనకి విజయం అన్నది చేరువవుతుందండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. తమ పనితీరు ఎలా ఉంది అని ఇతరుల నుంచి తెలుసుకోవడం అన్నది చాలా ముఖ్యమండి. అంటే అందులో విమర్శించే వాళ్ళు ఉంటారు, తిరస్కరించే వాళ్ళు ఉంటారు. మనం ఏ పని చేసినా ఎవరో ఒకళ్ళు అన్నది విమర్శించే వాళ్ళైతే ఖచ్చితంగా ఉంటారండి. వాటికి మనం సిద్ధమైతేనే విజయం చేరుకోవడానికి దగ్గరైనట్టండి. అవి తీసుకోలేకపోతే మనం విజయాన్ని అందుకోలేము. అంటే మనం ఏం తప్పు చేస్తున్నాము, మనం చేసే పని ఎలా మార్చుకోవాలి అన్నది కూడా మనకి తెలియదు అనమాట. అందుకే విమర్శలు తిరస్కారాలకి మనం సిద్ధమై ఉండాలండి. వాటి నుంచి మనం ఏం నేర్చుకోవాలి అన్నది తెలిసి ఉండాలన్నమాట. చాలామంది విమర్శలు తిరస్కారాలు అంటే తము చేసే పని ఎలా ఉందో తెలుసుకోవడానికి ఇష్టపడరండి. ఎందుకంటే వాళ్ళు విమర్శలు సహించలేరన్నమాట. అలాగే తమ ఆలోచనలకు తిరస్కారం అన్నది ఎదురైనా వాళ్ళు సహించలేరు, అంటే తట్టుకోలేరు. అలాంటి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, విమర్శలు తిరస్కారాలు ఎదుర్కోకుండా ఏ వ్యక్తి ఎవ్వరూ కూడా విజయం అన్నది సాధించలేరండి. ఒకసారి మీరు గమనించండి కావస్తే, ఎవరైనా సరే తిరస్కారం విమర్శ అన్నది ఖచ్చితంగా ఎదుర్కొంటారండి. అవి లేకుండా విజయం అన్నది దక్కదనమాట. ఎందుకంటే విమర్శను మనం స్వీకరిస్తేనే తమని తాము మెరుగుపరుచుకోవడం ఎలాగన్నది తెలుస్తుందండి. మెరుగుపరుచుకోవడం అన్నది సాధ్యం కూడా పడుతుందన్నమాట. తిరస్కారాలకు కుంగిపోకుండా ముందుకు సాగితేనే తమ కలల మార్గం కనబడుతుంది. అలా కాకుండా విమర్శలు తిరస్కారాలు వస్తున్నాయని మనం చేసే పనిని కానీ ఆపిస్తే మనం ఎదగదల కూడా ఆగిపోతుందండి. మనం ఏది ప్రతిరోజు కొత్త విషయాన్ని నేర్చుకుంటూ ఉండాలండి. నేర్చుకోవడం ఆపేసామంటే మన ఎదుగుదల కూడా ఆగిపోయినట్టేనండి. అందుకే తల్లిదండ్రులు పిల్లలకి ఈ విషయాన్ని పదే పదే చెప్తూ ఉండాలండి. నేర్చుకోవడం కానీ ఆపేస్తే మనది ఎదుగుదల ఆగిపోయినట్టేనని పదే పదే చెప్తూ ఉండాలన్నమాట. నేర్చుకోవడం అన్నది నిరంతర ప్రక్రియ అని చెప్తూ దానికి ఉపకరించే అలవాట్లను కొనసాగించేలాగా చూడాలండి తల్లిదండ్రులు. చూడాలి అంటే ప్రోత్సహించాలన్నమాట. ప్రతిరోజు పది నిమిషాల పాటు పుస్తకాలు చదివేలా చూడండి. దీంతో పాటు ప్రతి విషయాన్ని ఎందుకు, ఎలా అని కుతూహలంతో ప్రశ్నించడాన్ని నేర్పాలన్నమాట. పిల్లలు ఈ విధంగా నేర్చుకు వాళ్ళు జ్ఞాన సంపన్నులు అవడానికి దోహదపడతాయండి, గుర్తుంచుకోండి. ఇదనమాట ఇవాళ మన మంచి మాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.